Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక ఇందిరాదేవి కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి కావ్యకి చెప్తుంది, ఇదిగో కావ్య, ఇక నువ్వు రాజు స్థానంలోంచి, రాజు జీవితంలోంచి నువ్వు తప్పుకుంటానని అంటున్నావు, కానీ అది కరెక్ట్ కాదు. రాజు విషయంలో కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలి. వాడు ఏ అమ్మాయినైతే అడ్డు పెట్టుకొని వాడు నిన్ను కావాలని వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడో అది కూడా నువ్వు కూడా అలాగే ముళ్ళని ముళ్ళుతోనే తీయాలి. వాడి మనసులో చాలా ప్రేమ ఉంది, కానీ వాడి కళ్ళకి ఏదో మాయ కమ్మేసింది. అంత మాత్రాన వాడి లైఫ్లోంచి ఎలా తప్పుకుంటావు నువ్వు కావ్య? వాడికి ఇక బుద్ధొచ్చేలాగా చెయ్యాలి అంటే నువ్వు కూడా వేరొక వ్యక్తితో చనువుగా ఉన్నట్టు మాట్లాడుతున్నట్టు వాడిని నమ్మించాలి. అప్పుడే వాడు చేసేది తప్పని వాడికి అర్థమవుతుంది. నీ మీద ఉన్న ప్రేమని వాడికి మనసులోంచి బయట పెట్టగలుగుతాడు. అదే జరిగేది. అంతకు మించి అనవసరంగా నువ్వు ఆలోచించి, ఎక్కువ ఆలోచించి ఇక పుట్టింటికి వచ్చి ఏడిస్తే కుదరదు అని చెప్పి ఇందిరాదేవి అయితే స్ట్రాంగ్గా చెప్తుంది కావ్యకి. కావ్య కూడా ఇక ఇందిరాదేవి చెప్పిన మాటలకి ఇక తల వంచుతుంది. ఖచ్చితంగా ఇక ఆయన మనసులో నిజంగా ప్రేమ ఉంది, లేదంటే డైరెక్ట్గా నాకే చెప్పేసేవాళ్ళు. కానీ ఇక ఖచ్చితంగా ఏ సంబంధము లేకపోయినా సంబంధం ఉంది అంటే నేను మనసు విరుచుకొని వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి అనుకుంటున్నారంటే ఖచ్చితంగా నా గురించి ఆయన ఏదో ఆలోచిస్తున్నారు, ఏదో విషయం ఆయనకి ఆపుతుంది, అందుకే ఆయన నాకు దగ్గర కాలేకపోతున్నారు అని చెప్పి అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి కావ్య కూడా అనుకుంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి అయితే సరే నేను వెళ్తున్నాను, ఇక నువ్వు ఖచ్చితంగా వచ్చేయాలి, నువ్వు నేను ఇద్దరం కలిసి వెళ్ళామంటే ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది, ముఖ్యంగా రాజుకి ఎలాంటి అనుమానం లేకుండా నువ్వు ఖచ్చితంగా రాజు మనసుని మార్చుకుంటావని నమ్మకంతో నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇందిరాదేవి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య అయితే ఇక వెంటనే ఇంట్లో నుంచి అమ్మ నేను కూడా ఇక వెళ్తాను అనగానే, అదేంటమ్మా ఈరోజు ఉండి రేపు వెళ్ళొచ్చు కదా అనగానే, చూడు కనకం, మన ఆడపిల్ల అత్తగారింటి నుంచి పుట్టింటికి సరదాగా వస్తే ఇంకొక 4 రోజులు ఉండమని చెప్పాలి. కానీ తన జీవితం కోసం, ఇక తన ఒంటరి జీవితం కోసం ఇక తను నిన్నంతా బాధపడుతూ ఇక ఈ రోజే ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలని తన మనసులో ఆలోచన వచ్చింది. అలాంటప్పుడు ఇంకా 2 రోజులుండు, ఒక రోజుండు అని చెప్పి లేట్ చేయకూడదు. ఎప్పుడు ఏమనుకున్నామో అది చెయ్యాలి, లేదంటే ఇక ఆ విషయం దాటిపోతూ ఉంటుంది అని చెప్పి నువ్వు వెళ్ళమ్మా కావ్య, ఇక పెద్దమ్మగా చెప్పినట్టు ఖచ్చితంగా నువ్వు అలా చేస్తే ఇక అల్లుడు గారిలో మార్పు వస్తుందని నేను కూడా అనుకుంటున్నాను అని చెప్పి అనడంతో ఇక కావ్య అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళగానే ఇక గుమ్మం దగ్గర ఆల్రెడీ బూడిద గుమ్మడికాయలాగా చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక రుద్రాణి చూసి సైగ చేస్తుంది అనామికకి. అనామిక రుద్రాణి ఇద్దరు కూడా గుమ్మం దగ్గరే కావ్యని పట్టుకొని, ఏంటి ఇక మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బు మొత్తం సర్దేసి వస్తున్నట్టున్నావు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఏంటి రుద్రాణి గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అర్థం కాక కావ్య ఇక మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే, ఆగు, ఇక్కడ మాట్లాడుతున్నాను నీతోనే, కానీ నా మాటలన్నీ పట్టించుకోకుండా వెళ్ళిపోతావేంటి అని చెప్పి రుద్రాణి అంటుంది. మీరు నా పేరు కావ్య అన్న మాట మర్చిపోయినట్టున్నారు, అందుకే నన్ను కాదేమో ఏ గోడలకో ఏ గాలికో చెప్తున్నారేమోనని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు చెప్పండి, నాకే చెప్తున్నానన్నారు కదా అనగానే, ఎంత పొగరు దీనికి, దీని పొగరంతా కూడా అణిచేయాలి అని చెప్పి మనసులో అనుకొని, నేను చెప్పేది నువ్వు చేసే పని గురించే, అది నీకు చెప్పలేదని నువ్వెలా అనుకుంటావు? ఇక ఇంట్లో 2 లక్షలు తీసుకొని వెళ్ళి మీ అమ్మ వాళ్ళకి ఇచ్చి వస్తున్నావు కదా, ఆ విషయమే అడుగుతున్నాను. ఏ మీ అమ్మ వాళ్ళకి ఇప్పుడు ఏం ఆసరా వచ్చింది, ఏమి ఇబ్బంది కలిగింది, నీ దగ్గర నుంచి 2 లక్షలు తీసుకున్నారు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు, 2 లక్షలు ఏంటి, మా అమ్మ వాళ్ళకి నేను ఇవ్వడం ఏంటి, ఇదంతా కల కాసారా ఏంటి, ఆ కల కాసి నా మీద అడుగుతున్నారు అనగానే అనామిక వెంటనే, ఏంటి కావ్య, పెద్దవాళ్ళు ఇక అనే గౌరవం లేకుండా మాట్లాడతావేంటి, అందులో ఏం తప్పు మాట్లాడుతున్నారు? ఇక ఇంట్లో డ్రా కీసు నీకు ఇచ్చారు కదా అత్తయ్య, అవి తీసుకొని ఇక ఇంట్లో ఉన్న 5 లక్షల్లో 3 లక్షలే ఉంచి 2 లక్షలు నువ్వు తీసుకొని వెళ్ళావు కదా, ఇక ఆ విషయం అడుగుతున్నారు, దానికోసం నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే, అనామిక అసలు ఏం మాట్లాడుతున్నావు? చూడండి రుద్రాణి గారు, మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారో ఏం నెపం వేయాలని చూస్తున్నారో నాకు బాగా అర్థమైంది. ఏంటి ఇంట్లో ఉన్న డబ్బుని, అది కూడా 2 లక్షల రూపాయల్ని మా ఇంట్లో వెళ్ళి ఇచ్చేసి వస్తున్నానా, ఏమనుకుంటున్నారు మీ ఇద్దరు నా గురించి, ఇక ఇంత ఘోరంగా ప్లాన్ చేశారన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక అక్కడికి ఇక అపర్ణదేవి వస్తుంది. అపర్ణదేవి రావడంతో, ఏంటి కావ్య ఏమైంది, నిన్నంతా ఇంటికి రాలేదు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని ఒక్క మాట కూడా చెప్పలేదు అనగానే, అది అత్తయ్య గారు ఇక ఉన్న పలంగా వెళ్ళాలనిపించి వెళ్ళాను అనగానే, ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాణి, అదేంటి అపర్ణ వదిన, ఇక నిన్నంతా కూడా కావ్య వస్తే తేల్చేస్తాను, కావ్య వస్తే అసలు విషయం బయటకు వస్తుంది, అప్పటి వరకు మాట్లాడొద్దని చెప్పి అన్న నువ్వు ఇప్పుడు కావ్య వస్తే కనీసం డబ్బు విషయం అడగకుండా క్షేమ సమాచారాలు కనుక్కుంటావేంటి వదినా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి రుద్రాణి, నీకు రాత్రి నుంచి ఈ విషయం నిద్ర పట్టట్లేదని నాకు బాగా అర్థమైంది. ఎందుకంటే ఎప్పుడో అప్పుడు ఇంట్లో ఏదో రణరంగం సృష్టిస్తూ ఉంటావు, అదే రణరంగంతో ఉంటేనే నీకు కొంచెం ఆకలేస్తుంది, నిద్రేస్తుంది. ఇక ఈ రెండు జరగకపోయేసరికి నీకు కనీసం ఇక ఇంటికి వచ్చిన మనిషిని గుమ్మం ముందే అడిగేయాలని ఆతృత చూస్తుంటేనే నాకు పెద్ద చిరాగ్గా ఉంది. అయినా నిన్ననే కదా నా కొడుకు చెప్పాడు, ఇక కావ్య గురించి ఒక్క మాట కూడా తప్పుడు మాట మాట్లాడితే ఊరుకోనని. కావ్యని నేను ఎందుకు అడగట్లేదంటే కావ్య మీద నాకు చాలా నమ్మకం. నిలువెత్తు బంగారం రాసులు పోసినా నిలువెత్తు డబ్బు ఉన్నా తనకు అవసరం కాకపోతే రూపాయి కూడా ముట్టుకోదు అని అంటుంది. ఆ మాటకి ఓ ఎబ్బో చాలా గొప్పగా చెప్తున్నావే మీ కోడల గురించి, అంటే ఏంటి అర్థం? నా కోడలు డబ్బు తీసుకుంది కానీ దానికి సమాధానం చెప్పము, మేము చాలా ఉత్తమురాళ్ళం, మాకు మేమే సాటి అని చెప్పా అక్క. ఏ 2 లక్షల రూపాయలంటే రూపాయి 2 రూపాయలు కాదా, 2 లక్షలు నీ భర్త నీ కొడుకే కాదు, నా కొడుకు నా భర్త కూడా ఇక్కడ సంపాదిస్తున్నారు అంటే ఉమ్మడి సొత్తే. ఆ ఉమ్మడి సొత్తులో నీ కొడుకి ఇక తాళాలు గుత్తి అప్పచెప్పావు, అలాంటప్పుడు అందులోంచి 2 లక్షలు మాయమయ్యాయి అని చెప్పి ఆ విషయం మీద ఇక నిలదీయవేంటి? దొంగతనం చేసుకొని తీసుకెళ్లిన కోడల్ని వెనకేసుకురావడం నిన్నుస్తున్నాను అనగానే చాలా కోపం వస్తుంది కావ్యకి. ఒక్కసారిగా చిన్నత్తయ్య ఇక ఆపుతారా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటకి ఇక దెబ్బకి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది ఇక రుద్రాణి. ఏంటి నేను ఊరుకుంటున్నానని బాగా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అసలు 2 లక్షల సంగతే నాకు తెలియదు, అసలు లాకర్లో ఎంత డబ్బు ఉందో కూడా నాకు తెలియదు. అత్తయ్య గారు నాకు లాకర్ కీసి ఇవ్వడం వాస్తవం, అవి నేను తీసుకోవడం వాస్తవం, కానీ అవి నేను ఇక నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటాయి. అలాంటప్పుడు నేను ఇంట్లో లేనప్పుడు డబ్బు ఎలా మాయమైపోతుంది అని చెప్పి హ్యాండ్ బ్యాగ్ తీస్తుంది. ఇక తీసిన మరుక్షణం కీస్ కనబడకపోయేసరికి వెతుకుతూ ఉంటే, అబ్బబ్బబ్బా ఎంత డ్రామా చేస్తున్నావు కావ్య, నీ డ్రామాకి నా సెల్యూట్. ఏంటి ఇక కీస్ వెతుకుతూ ఉన్నట్టు డ్రామా చేస్తున్నావు కదా, నువ్వు డబ్బు తీసుకొని కీస్ని ఏం వేసి ఇక పుట్టింటికి వెళ్ళి వస్తున్నావని అందరికీ తెలుసు. నువ్వు డబ్బు ఎందుకు పంపించావో ఒక్క మాట చెప్తే చాలు, ఇక ఏదో సర్దుకుంటాం, కానీ నేను తీయలేదు, అసలు ఆ డబ్బే ముట్టుకోలేదు, నాకు అసలు కీస్ ఎక్కలేదు అని చెప్పి వంకట్లు మాట్లాడొద్దు అని చెప్పి రుద్రాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే కూడా అపర్ణ ఇక కావ్య నీకు నేను ఇక ఈ తాళాలని ఇచ్చాను, కానీ నువ్వు ఆ తాళాలు ఇక నీ పర్సులో వేసుకోలేదా, రూమ్లోనే మర్చిపోయావా ఏంటి? ఇవి తీసుకొని అనామిక తెచ్చి ఇచ్చింది, తను రూమ్ ముందు ఇవి దొరికాయని. ఇంతలో ఇక అందులో 5 లక్షలు తీసి చూసేసరికి 5 లక్షలు లేవు. అక్షరాల మావయ్య గారు 5 లక్షలు రూపాయలు ముందు రోజు నా చేతికి ఇచ్చారు, అలాంటిది రెండో రోజే ఇక 2 లక్షలు మాయమైపోయాయి అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటలు విన్న కావ్య ఇక ఒక్కసారిగా ఆలోచనలోకి పడుతుంది. ఏంటి అత్తయ్య గారు 5 లక్షలు పెడితే 2 లక్షలు మాయమైపోయాయా, అదేంటి ఇంట్లో ఉండి అది కూడా లాకర్లో ఉన్న డబ్బు ఎలా మాయమైపోతుంది అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఎందుకు కావ్య ఏమి తెలియనట్టుగా అమాయకంగా నటిస్తావేంటి? ఇప్పటికీ కూడా ఇంతమంది పెద్దవాళ్ళు నిన్ను అంత గట్టిగా అడుగుతున్నా కూడా సమాధానం చెప్పకుండా చాలా ప్లాన్ వేసినట్టున్నావు. 2 లక్షల రూపాయలు తీసుకెళ్లాను అత్తయ్య గారు మా ఇంట్లో ఇచ్చాను అంటే ఏమి అత్తయ్య గారు నిన్నేమి అనరు, మేం కూడా ఎవరు ఏమి అనం, కానీ నిజమవచ్చు కదా అని చెప్పి అనామిక అంటుంది. ఆ మాటలకి ఇక వెంటనే అపర్ణ, ఏంటా అనామిక ఏం మాట్లాడుతున్నావు? నాకు నిజంగా తీస్తే అత్తయ్య గారు నేను డబ్బు తీసుకుంటున్నాను, నాకు అవసరమైంది అని అడుగుతుంది. కానీ ఇలా డొంకగా ఇక ఏం అసలు ఏమైంది అని చెప్పి అడగదు. నిజానికి కాపిందంతా కూడా అక్షరాల నిజం. ఆమెకి నేను కీసి తర్వాత అవి బ్యాగులో వేసి ఆఫీస్కి వెళ్ళిపోయిందేమోనని అనుకుంటుంది. కానీ జరిగింది వేరు. ఇంట్లోనే ఆ డబ్బు పోయి తీస్తే గీస్తే ఇంట్లో వాళ్ళ వల్లే ఏదో జరుగుండొచ్చు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఇక వెంటనే కూడా రుద్రాణి అయితే ఇక లోపల ఒక్కసారిగా పడుతుంది. ఏంటి వదిన ఇలా మాట్లాడుతుంది, ఇంట్లో తీశారని అంటుంది. అంటే కొంప తీసి ఇక ఏదంగా ఫిక్స్ అయిపోయిందా ఏంటి అని చెప్పి భయపడిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే అదే టైంలో స్వప్న వస్తుంది. స్వప్న రావడంతో ఇక అత్తయ్య అని చెప్పి పిలుస్తుంది. అదేంటి నన్నేంటి ఇంత గౌరవంగా పిలుస్తుంది అని చెప్పి వెంటనే కూడా ఇక రుద్రాణి అయితే ఇక చూస్తుంది. చూసేసరికి స్వప్న, ఇక స్వప్న చూసి సైగ చేస్తుంది లోపలికి రమ్మని. ఇక వెంటనే రుద్రాణి లోపలికి వెళ్తుంది. ఏంటి అత్త, ఏంటి గుమ్మం ముందే మీటింగ్ పెట్టినట్టున్నారు అని చెప్పి అడగగానే, అవును మీ చెల్లి చేసిన ఘనకార్యానికి మాట్లాడుకుంటున్నాం. ఒకటి కాదు రెండు కాదు వేలల్లో కూడా కాదు లక్షల్లో దోచేసి మీ పుట్టింటి వాళ్ళకి పెట్టుకొని వస్తుంది మీ చెల్లి, అదే విషయం అడిగి పడేస్తున్నాం అని చెప్పి చాలా పొగరగా సమాధానం చెప్తుంది. అదేంటి మరి నాకు వేరేగా అనిపించింది అని చెప్పి అంటుంది స్వప్న. ఇక వెంటనే సైలెంట్ అయిపోతుంది రుద్రాణి. ఇదిగో అత్త, మీరు చేసినవన్నీ కూడా వెనక నుంచి నేను అన్నీ కూడా షూటింగ్ చేస్తూనే ఉన్నాను. ఇక మీరు మాట్లాడుకునే ప్రతి మాట కూడా నా ఫోన్లో భద్రపరుచుకునే ఉన్నాను. ఎప్పుడు ఎక్కడ ఎలా కొట్టాలో ఆలోచించి కొట్టాలని నేను కూడా ఇక తగిన జాగ్రత్తలు తీసుకున్నాను. ఏంటి మా చెల్లి ఇందులో 2 లక్షలు కాజేసి మా పుట్టింటికి ఇచ్చిందా, అది కూడా మీ కళ్ళతో మీరు చూసారా అని చెప్పి అనగానే, ఏంటి స్వప్న ఏంటి ఇలా మాట్లాడుతుంది, చాలా ధైర్యంగా మాట్లాడుతుంది, ఏదో ఒక ప్రూఫ్ ఉంటేనే ఇంత ఇదిగా మాట్లాడుతుంది అంటే ఖచ్చితంగా ఇక వాళ్ళ చెల్లి తీయలేదు, ఇక మేమే తీసాము అని చెప్పి కొంప తీసి నిరూపణ చేస్తుందా ఏంటి అని చెప్పి, ఏం మాట్లాడుతున్నావు స్వప్న, డబ్బుని మాయం చేసింది మీ చెల్లినే, లేదంటే ఇంట్లో తాళాలు ఇక ఎవరి చేతికున్నాయి చెప్పు అని చెప్పి ఇక రుద్రాని మాట మారుస్తూ ఉంటే, ఇక చిటికలు వేస్తూ స్వప్న ఒక్కసారిగా ఆగత్తా, అంత ఇంకా అవ్వలేదు, ఇక ముందుంది చాలా ముచ్చట, ఇక మొత్తానికి డబ్బు అయితే నువ్వు తీయలేదు, ఇక నీకు ఆ డబ్బుకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అనగానే, ఏంటి స్వప్న, ఏంటి చుట్టూ తిరిగి నా మీదకి వస్తున్నావు నువ్వు? నువ్వు ఎన్ని మాటలన్నా నేను పడ్డానికి సిద్ధమే, కానీ ఇలా దొంగతనం విషయంలో మాత్రం నన్ను ఎక్కిస్తే మాత్రం బాగోదు అనగానే, అవునవును అసలు మీరు దొంగతనమే చేయరు, అసలు దొంగతనం ఎలా ఉంటుందో మీకు తెలియదు కదా అని చెప్పి కబోర్డ్లోంచి 2 లక్షల రూపాయలు తీసి మరి దీన్నేమంటారో అని చెప్పి అంటుంది. ఆ మాటకి వెంటనే కూడా ఇక దెబ్బకి నోట్లోంచి మాట రాదు రుద్రానికి. ఏంటి 2 లక్షల రూపాయలు అని చెప్పి అనగానే, అదే అడుగుతున్నాను, ఇందాక ఇక అపర్ణ అత్తయ్య 2 లక్షల గురించి అడుగుతున్నారు కదా, అవే ఈ 2 లక్షలు అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక రుద్రాణి అయితే, ఏంటి స్వప్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, ఏం మాట్లాడతాను చెప్పండి అత్త, మీరు చేసిందంతా కూడా నా కళ్ళతో చూశాను, చూసింది ఇప్పుడే వచ్చి అక్కడికి వచ్చి చెప్తాను, చెప్పకపోతే ఇక కావ్యని అందరూ నిందిస్తున్నారు కదా, నా చెల్లెల గురించి నేను ఈ మాత్రం కూడా చేయలేనా, ఈ 2 లక్షల రూపాయలు నాకు కబోర్డ్లో దొరికినాయి అని చెప్పి ఒక్క మాట చెప్తే చాలు, ఇక ఎవరు దొంగో ఎవరు దొరో తేలిపోతుంది. అప్పుడు వరకు ఇక మీరు మేకపోతు గాంభీర్యంతో ఇక అక్కడ మాట్లాడుతూ ఉండండి అని చెప్పి అనగానే ఇక ఏమీ చేయలేక రుద్రాణి అయితే, స్వప్న ప్లీజ్ స్వప్న, నువ్వు నా గురించి ఏదో అనుకుంటున్నావు, నేను ఈ 2 లక్షల రూపాయలు నావి, నా డబ్బులు ఇవి అని చెప్పి అనగానే, అవునత్త ఈ 2 లక్షలు నీవే, కానీ ఈ 2 లక్షలు నీవి అని చెప్పి ఇక ఖచ్చితంగా నీవేనని చెప్పే ప్రూఫ్ అయినా ఉందా మీ దగ్గర అని చెప్పి అనగానే, నా దగ్గర ప్రూఫ్ ఏమీ లేదు, కానీ 2 లక్షలు నా అమౌంట్ అనగానే, అదే విషయం ఇక వదిన దగ్గర చెప్పుకోండి, ఎందుకంటే ఎప్పుడూ లేనిది కబోర్డ్లో ఇంత క్యాష్ కనబడుతుంది, అక్కడ చూస్తే 2 లక్షలు లేవని తేలిపోతుంది, మరి అలాంటప్పుడు మీరు కూడా దోష అయ్యే సూచన కనపడుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక స్వప్న. ఇక ఏం మాట్లాడుతున్నా ఇక రుద్రానికి అర్థమైపోతుంది, ఖచ్చితంగా స్వప్న ఏదో ఒకటి చేసి ఇంట్లో అందరి ముందు నా పరువుని తీసేస్తుంది, నేను ఇక ఖచ్చితంగా దీని కాలు గడ్డాలన్నా పట్టుకొని ఏదో రకంగా గొడవని ఆఫ్ చేయమనాలి అని చెప్పి రుద్రాని అంతలో రుద్రాణిని, చూడు స్వప్న, నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ ఈ 2 లక్షల రూపాయలు మాత్రం ఇక అపర్ణ వదిన దగ్గరకు తీసుకొస్తే ఆ 2 లక్షలు నేనే తీశానని అంటారు, అందుకని ఇక ఈ గొడవని ఇక్కడికి ఆపేస్తే చాలా బెటర్ అనగానే, కదా వెళ్ళి మీ నోటితోనే ఆ గొడవ ఏ రకంగా ఆపేయాలో ఆపేయండి, లేదంటే తిన్నగా తీసుకొని వచ్చి ఈ 2 లక్షల రూపాయలు ఇక అపర్ణ ఆంటీకి ఇస్తాను, అప్పుడు ఇక మీరు మీరు తేల్చుకోండి, మా చెల్లిని మాత్రం మధ్యలోకి లాగితే మాత్రం పద్ధతిగా ఉండదు అని చెప్పి ఇక వెంటనే కూడా సీరియస్గా ఇక స్వప్న వార్నింగ్ ఇవ్వడంతో ఇక రుద్రాణి వస్తుంది.
వచ్చి వెంటనే కూడా, వదిన ఇక నిజం చెప్పాలంటే ఇక కావ్య డబ్బు తీసిందో లేదో పక్కన పెడితే ఇక ఖచ్చితంగా ఇంట్లో మాయమైపోయింది అని చాలా సింపుల్గా అంటున్నావు. ఖచ్చితంగా ఏ మూలో ఎక్కడైనా ఉంటాయేమో, ఒకసారి వెతికితే అర్థమవుతుంది. అసలు కబోర్డ్ని నువ్వు కరెక్ట్గా చూసావా వదిన అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు చూడలేదు, నేను కరెక్ట్గానే చూశాను, డబ్బులైతే మాయమయ్యాయి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంతలో సుభాష్ అయితే వస్తాడు. సుభాష్ రావడంతో అపర్ణ ఏంటి ఈ ఏదో మీటింగు, రోజు కూడా మనశ్శాంతి లేకుండా, నిన్న కూడా సాయంత్రం మేము ఇంటికి మగవాళ్ళు రాగానే కనీసం ఇంత మంచినీళ్ళు కానీ ఇంత కాఫీ నీళ్ళు కానీ ఇవ్వకుండా ఒకటే గోల, అది కూడా 2 లక్షల రూపాయల గురించి. ఇప్పుడు ఎవరి చేతుల్లో ఏమైంది, ఏ రకంగా మాయమైంది అని చెప్పి రోజు కూడా ఇక ఏదో సినిమాలో ఇక గనులు తవ్వకాలు మొదలుపెట్టినట్టు ప్రతిరోజు ఇదే విషయమా? కనీసం కొంచెం కూడా మీకు పని పాటలు లేవా? ఇక కోడలు నిన్న ఇక వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఇప్పుడే వస్తుంది, ఇంతలోనే నిలదీస్తున్నారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు? ఇంకొకసారి ఈ 2 లక్షల విషయం గురించి ఎవరైనా ఎత్తితే పద్ధతిగా ఉండదు. ఎన్నెన్నో కోట్లు బిజినెస్ చేసుకుంటూ ఇంటికి ఇక మనశ్శాంతి కోసం వస్తుంటే మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు అని చెప్పి ఇక సుభాష్ గారు అయితే గట్టిగా అందరికీ వార్నింగ్ ఇస్తాడు. ఇక దెబ్బకి అక్కడి నుంచి దానిలక్ష్మి ఇక అనామిక పరారైపోతారు. ఇక ఇంతలో రుద్రాని, అమ్మయ్య అన్నయ్య దేవుడితో సమానం అంటారు, ఈరోజు నా విషయంలో అదే జరిగింది. మొత్తానికి సుభాష్ అన్నయ్య వచ్చి ఈ గొడవని చల్లార్చాడు. లేదంటే ఖచ్చితంగా ఆ స్వప్న తీసుకొచ్చి ఈ 2 లక్షల రూపాయలు ఇక అందరి ముందు నా విషయం బట్ట బయలు చేసేది అని చెప్పి ఇక మనసులో తృప్తి పడుతుంది ఇక రుద్రాని. మరొక వైపు ఇక అనామిక, అదేంటంటీ అంత సింపుల్గా గొడవని చల్లార్పిచ్చేశారు, ఇక ఖచ్చితంగా గట్టిగా నిలదీస్తే కావ్య దొంగ అని చెప్పి ప్రూవ్ అయ్యేది కదా అనగానే, అయ్యో అనామిక కావ్య దొంగ కాదు, ఇక నిన్ను నన్ను ఈ ఇంట్లో నుంచి గెంటేసేవాళ్ళు ఒక 10 నిమిషాలు ఆగుంటే అనగానే, అయ్యో ఆంటీ ఎందుకు అలా అంటున్నారు, మనం తీసినట్టు ఎవరూ చూడలేదు కదా అనగానే, చూడలేదని మనం అనుకుంటున్నాం, కానీ మా కోడలు మా బ్రహ్మ రాక్షసి మనల్ని ఫాలో అవుతూనే ఉంది. అందుకే నేను ఎప్పుడు కూడా స్వప్న విషయంలో ఆచితూచి చూస్తూ ఉంటాను, కానీ ఆ రోజేంటో చాలా గుడ్డిగా అన్నీ చేసేసాను. అది ఇక మనతో పాటు దాంతో పాటు ఫోన్ కూడా తెచ్చినట్టుంది. ఇక మన ఇద్దరిని అది ఫోన్లు తీసిందో మరి ఇంకేమన్నా చేసిందో తెలియదు, కానీ మొత్తానికైతే అది దానికి మాత్రం మనం డబ్బు తీసిన సంగతి అయితే అర్థమైంది. ఇక ఆ డబ్బును తీసుకుని వెళ్ళి స్వప్న వదినకి ఇస్తాను, ఈ రూములో డబ్బు దొరికింది అని చెప్పి నా మీదే అందరికీ నెపం వేసేదంట. అది నాకు ఇందాకే పిలిచి వార్నింగ్ ఇచ్చింది. ఇక నేను ఏం చేయలేక దాన్ని గడ్డం పట్టుకొని బ్రతిమలాడాను. ఇక నా చెల్లెల జీవితంలో ఎప్పుడన్నా కూడా ఏమన్నా చేశారంటే పద్ధతిగా ఉండదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది అనామిక అని చెప్పి అనడంతో, మీ కోడలు నా విషయం ఏమైనా ఎత్తిందా ఆంటీ అనగానే, నీ గురించి అసలు ఏమీ ఎక్కడా ఎత్తలేదు, అంతా నా గురించే మాట్లాడింది అనగానే లోపల అనామిక అమ్మయ్యా నా విషయం ఏమీ ఎత్తలేదు కదా, అమ్మ బాబోయ్ స్వప్న ఇంట్లో ఉంది అన్న సంగతి మర్చిపోయి నా ఇష్టం వచ్చినట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు ఇక మమ్మీతో మాట్లాడేస్తున్నాను, అలాగే ఇక రుద్రాణి గారితో కూడా చాలా ఇదిగా మాట్లాడుతున్నాను. ఈ విషయాలన్నీ కూడా ఎవరో ఒకరు విని ఇక నన్ను ఇంట్లో నుంచి గెంటేయకుండా నేను చూసుకోవాలి అని చెప్పి మనసులో అనుకొని, సరే ఆంటీ నాకు పనుంది అని చెప్పి తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే ఈ 2 లక్షలు వ్యవహారం బెడిసి కొట్టింది కాబట్టి ఇక కొన్ని రోజులు కూల్గా ఉండాలి, తర్వాత ఏం చేయాలన్నది ఆలోచించాలి అని చెప్పి రుద్రాణి అనుకుంటుంది. ఇక మనసులో అప్పటికే కావ్య చాలా కోపంతో ఇంట్లోకి వచ్చినా కూడా రాజు విషయంలో మాత్రం కోపాన్ని దుఃఖాన్ని దిగమింగుకొని ఇక ఈయనకి ఖచ్చితంగా బుద్ధి చెప్తాను. ఎలా చెప్పాలి అంటే ఈయన అమ్మ బాబోయ్ జీవితంలో ఎప్పుడూ కూడా ఇక నువ్వే కావాలి కళావతి అన్న రేంజ్లో ఇస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక కావ్య. ఇక వెంటనే రాజు అయితే కావ్యం చూస్తాడు. చూసి ఇక ఇంటికి వచ్చింది కదా, ఖచ్చితంగా నిన్న జరిగిన విషయం గురించి నిలదీస్తుంది. నిలదీసిన తర్వాత నేను డైవర్స్కి అప్లై చేయమని చెప్పి చెప్తాను. ఖచ్చితంగా ఇక గొడవ ఎక్కువ ఎక్కువ అయ్యి గాలివానలాగా చిలికి చిలికి గాలివాన అయినట్టుగా అయ్యి చివరాఖరికి ఇక కళావతి ఇంటికి వెళ్ళిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే కావ్య లోపలికి వచ్చి ఇక తనకి ఏమీ తెలియనట్టుగా నార్మల్గా ఇక తను తన పనులు తను చేసుకుంటూ ఉండడం గమనిస్తాడు రాజ్. వెంటనే ఇక కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఏమైందండి అని చెప్పి అనగానే, అంటే నిన్నే కదా నీకు విషయం చెప్పాను, డైవర్స్ నువ్వు కూడా నాకు ఇస్తే నేను అలాగే శ్వేత పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పి సింపుల్గా అనగానే, మీ ఎవరు అడ్డున్నారండి చేసుకోండి అని చెప్పి తన పని తను చేసుకుంటూ ఉంటే, అదేంటి అంత సింపుల్గా చేసుకోండి అంటున్నావు, నువ్వు భార్యవి కదా, నువ్వు సంతకం పెట్టి డైవర్స్ ఇస్తేనే కదా నేను పెళ్లి చేసుకోవడానికి కుదురుతుంది అనగానే, మీరు పెళ్లి చేసుకొని టింగురంగం అని చెప్పి ఆ తెల్లతోలు పిల్లతో మీరు ఊరేగుతారు, మరి నా పరిస్థితి ఏంటండి, ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పి అంటుంది. అదేంటి అదేం మాట్లాడుతున్నావు, నీ పరిస్థితికి ఏమవుతుంది, నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు, అంత డబ్బు కూడా నీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తాను, జీవితాంతం కూడా నువ్వు ఏం చెయ్యాలనుకున్నా, చదువుకోవాలనుకున్నా, ఇంకేమన్నా నేర్చుకోవాలనుకున్నా నీ ఇష్టం, ఏది కావాలన్నా చేసే అంత డబ్బు ఇస్తాను కళావతి అని చెప్పి రాజు అనగానే, డబ్బు ఎవరికి కావాలండి, ఇక మీరంటే మీరే కాదు నేను కూడా ఇవ్వగలను అనగానే, నీకెక్కడివి డబ్బు అనగానే, అదేంటి అలా మాట్లాడతారు, నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకంటూ సపరేట్ శాలరీ ఉంది, ఇంకా దుగ్గిరాల వారి ఇంటికి కోడల్ని, అది కూడా మొట్టమొదటి కోడల్ని, లాకర్ కీసే నా చేతిలో ఉన్నాయి, డబ్బు గురించి మీరు నాతో అనడం ఏంటండి చీపుగా అని చెప్పి అనగానే, చెప్పు మరి నీకేం కావాలి, డబ్బు అవసరం లేదంటున్నావు కదా, మరి ఇంకేం కావాలి, నా వైపు నుంచి ఏమైనా సహాయం కావాలా అనగానే, సహాయం వద్దు, ఒక మంచి పెళ్లి కొడుకుని చూడండి అని చెప్పి అంటుంది. ఏంటి అని చెప్పి అనగానే, ఏంటి మీ చెవులు పనిచేయట్లేదా, సరే నాకు ఒక మంచి పెళ్లి కొడుకుని చూడమని చెప్తున్నాను, ఎందుకంటే నాకు కూడా కొంత టేస్ట్ ఉంటుంది కాబట్టి అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కొంచెమైనా మైండ్ ఉండి మాట్లాడుతున్నావా అనగానే, మీరేం మాట్లాడుతున్నారో నేను అదే మాట్లాడుతున్నాను. ఏ మగవాడిగా నాకు డైవర్స్ ఇచ్చి హ్యాపీగా మీరు శ్వేతతో పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోతాను అంటున్నప్పుడు ఏ నాకు పెళ్లి చేసుకోవడానికి నాకు రూల్ లేదా, నేనేమన్నా అందం తక్కువ, కాలొంకరా కన్నుంకరా, నాకు ఇప్పుడు తలుచుకున్నా కూడా చాలామంది క్యూ లైన్లోనే ఉంటారు అని చెప్పి అంటే అనగానే ఇక రాజు అయితే మనసులో ఒక్కసారిగా ఏంటి క్యూ లైన్లో ఉంటారా అని చెప్పి కోపంతో, మొత్తానికి ఏమంటావే నువ్వు ఇప్పుడు అని చెప్పి అనగానే, ఏమి అన్ను, నాకు కూడా ఒక అయ్య చేతిలో పెట్టి మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోమని చెప్తాను అని చెప్పి అంటుంది. ఇక ఆ మాటలకి ఏమనాలో తెలియక రాజు అయితే, ఏంటి నీకేంటి ఇప్పుడు పెళ్లి చేయాలి, పెళ్లి చేస్తే ఇక నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతావు అంతేనా అనగానే, కాదు కాదు అత్తారింటికి వెళ్తాను, అత్తారింట్లోంచి వేరొక అత్తారింటికి వెళ్తాను, ఎందుకంటే అలాగ స్పెల్లింగ్ మిస్టేక్స్ మాట్లాడతారు అని చెప్పి అనగానే, అవునవును కదా, ఇక్కడ పెళ్లి చేసుకొని మళ్ళీ అత్తారింటికి వెళ్తావు, సరే అయితే నీకు ఎలాంటి వ్యక్తి కావాలో చెప్తే దాన్ని బట్టి వెతికి పెడతాను అనగానే, సరే అయితే నాకు మూడున్నప్పుడు చెప్తాను నోట్ చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి సీరియస్గా ఇక పౌటు కొంగని ఫోర్స్గా తిప్పి ఇక ఒక్కసారిగా దోపుకొని చాలా స్టైల్గా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతుంది కావ్య. ఇక వెంటనే ఏంటి దీనిలో ఈ యాంగిల్ కూడా ఉందా, నన్ను కావాలని వేధించుకొని తినడానికి ఇంకొక డ్రామా మొదలుపెట్టిందా, నిన్నంతా కుయ్యో మరో అని చెప్పి ఏడ్చుకుంటూ పుట్టింటికి వెళ్ళిపోయి పులిలా వచ్చిందేంటి అని చెప్పి ఇక రాజు అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇంతలో ఇక రాజ్ ఫ్రెండ్ అయితే ఇక ఫోన్ చేస్తాడు. ఫోన్లో మాట్లాడుతూ చెప్పు రాజ్ అని చెప్పి అన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే రాజ్ కూడా ఇక క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారో అని చెప్పి కావ్య వచ్చి అడగగానే నా ఫ్రెండు అని చెప్పి అనగానే, మ్యారేజ్ అయిందా మీ ఫ్రెండ్కి అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి వెంటనే కూడా అవ్వలేదు ఏ అని చెప్పి అనగానే, మరి ఇంకా ఆలస్యం చేస్తారేంటండి, పెళ్ళి కాలేదంటున్నారు కదా, ఇక ఏమైనా సంబంధాలు తెలిసిన ఉన్నాయి పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడగచ్చు కదా అనగానే, ఏ ఎందుకు అడగాలి, సరే అరే నీకు పెళ్లి సంబంధాలు చాలా ఇండియాలో ఉన్నాయి, నీకు నచ్చితే పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడుగుతాడు రాజ్. ఇక వెంటనే అదేంటి రాజ్ ఇంత సింపుల్గా అడిగేస్తున్నావు, ఖచ్చితంగా అమ్మాయి బాగుండి చదువుకొని సంస్కారంగా ఉంటే చాలు పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అవతల నుంచి మాట్లాడతాడు. అది స్పీకర్లో ఉండడం వల్ల కావ్య వెంటనే కూడా ఇక ఫోన్ పెట్టేసేయండి అని చెప్పి సైగ చేస్తుంది. నేను మళ్ళా ఫోన్ చేస్తానురా అని చెప్పి రాజ్ ఫోన్ కట్ చేసి ఏంటి ఏంటి మాట్లాడాలంటున్నావు అని చెప్పి అనగానే, అయ్యో రామ, ఇందాకంతా కూడా విని మళ్ళా సీతకు రాముడు ఏమవుతాడని అడుగుతున్నారు. ఇందాక నేను మీతో ఏమన్నాను, ఒక మంచి అయ్య చేతిలో నన్ను పెట్టండి అన్నాను కదా, మరి ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్తో మంచిగా మాట్లాడుతున్నారు, మంచి సంబంధం అంటున్నారు, మరి అదేదో సంబంధం నాకే మ్యాచ్ చేయొచ్చు కదా మీరు. మీరంతా కూడా ఉడికిపోతే మనస్తత్వం అండి, నా మీద కొంచెం కూడా మీకు రెస్పాన్సిబిలిటీ లేదు, ఎంతసేపు మీ స్వార్థం మీదే, మీరు పెళ్లి చేసుకుంటారు, 2-3 పెళ్ళిళ్ళు చేసుకుంటూనే పోతారు, కానీ నన్ను మాత్రం అలానే వదిలేస్తారు, అదెలా కుదురుతుంది అని చెప్పి అనగానే ఇక రాజు అయితే తలను తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక ఏంటే ఏంటే నీ బాధ అసలు అని చెప్పి అంటూ ఉంటే, మీ బాధ ఏంటండి, నన్ను వదిలించుకోవడం మీ బాధ అయితే నేను కూడా పెళ్లి చేసుకోవడం నా బాధే. ఎవరైనా మంచి వ్యక్తిని చూడండి, చూసి ఆయన చేతిలో నా చేతులు పెట్టి ఇక కాలు కడిగి కన్యాదానం చేసి నెత్తి మీద నీళ్లు పోసుకొని నన్ను పంపించండి సరేనా అని చెప్పి అక్కడి నుంచి ఇక సీరియస్గా వెళ్ళిపోతుంది కావ్య. కావ్య మాటలకి రాజు అయితే ఇక ఏం చేస్తున్నాడో ఏం చెయ్యాలో అర్థం కాక తల పీక్కుంటూ ఉంటాడు. ఏంటి నేను ఇప్పుడు దీన్ని కళావతికి పెళ్లి చేయాలా? అసలు కళావతికి పెళ్ళి అన్న మాట వింటుంటేనే లోపల ఇరిటేటింగ్ వచ్చేస్తుంది అని చెప్పి కోపంతో ఇక అంతరాత్మ ఇంతలో బయటకు వస్తుంది. ఏంట్రా ఏంటి అలా గోక్కుంటున్నావు తలని అని చెప్పి అనగానే, నువ్వెవడవురా అనగానే, ఒరే ఎప్పుడు చూసినా కూడా నీ అంతరాత్మని అని చెప్పి నాకు నేనే ఇంట్రడక్షన్ చెప్పుకోవాలా ఏంట్రా? నీ అంతరాత్మని, నీ మనసులో దుఃఖం కానీ ప్రేమ కానీ ఎక్కువ గుమ్మరంగా వచ్చేసినప్పుడల్లా నేను బయటకు వస్తూ ఉంటా. ఏంటి నీ భార్యకి పెళ్లి చేసి పంపించేద్దాం అనుకుంటున్నావా అత్తవారింటికి అని చెప్పి అనగానే, ఏంట్రా ఏంటి ఇందాకంతా అది తల తీరింది ఇప్పుడు నువ్వు వచ్చావా అనగానే, మరి నేను రానా, నీతోనే ఉంటాను కదరా ఎప్పుడు చూసినా. ఇక కళావతికి పెళ్లి చేయాలని నిశ్చయం చేసుకున్నావా? నాకైతే ఇష్టం లేదు, ఎందుకంటే కళావతి చాలా అందంగా ఉంటుంది, కళావతితో వేరే వ్యక్తి అన్న మాట వింటుంటేనే నాకు చాలా కోపంగా ఉంది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి వేషాలు వేయొద్దు. అసలు కళావతికి పెళ్లి జరగడం ఏంటి? జరిగితే గిరిగితే నాతోనే మళ్ళా షష్టి పూర్తి టైంలో చేసుకుంటాను తప్పించి వేరొకరికి ఇచ్చే ఛాన్సే లేదు అని చెప్పి అంతరాత్మ వచ్చి ఇక రాజు మనసులో చెప్తూ ఉంటుంది. ఇక రాజు అయితే వెంటనే ఇక తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అక్కడికి కళ్యాణ్ వస్తాడు. రావడంతో అన్నయ్య అని చెప్పి వచ్చి హక్ చేసుకుంటాడు. ఏమైందిరా అనగానే, కావ్య వదిన ఒక ఫ్రెండ్ని నాకు ఇందాకే పరిచయం చేసింది ఫోన్లో, తను చాలా మంచిగా మాట్లాడుతున్నాడు అన్నయ్య, చాలా మంచి వ్యక్తి, కావ్య వదినకి చిన్నప్పటి నుంచి స్నేహితుడంట, చాలా అండదండగా చిన్నప్పుడు కూడా చూసుకునేవాడంట, కావ్య వదినంటే పడి చచ్చిపోతున్నాడు అనుకో, అసలు చాలా మంచి వ్యక్తి అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, కావ్య వదినంటే పడి చచ్చిపోవడం ఏంటి, మళ్ళా వాడు మంచి వ్యక్తి అవడం ఏంటి అనగానే, చీ పో అన్నయ్య, అంతా నేనే చెప్పాలి, ఏ నువ్వు మాత్రమే ఫ్రెండ్స్తో మాట్లాడతావా, కావ్య వదినకు అవసరం లేదా, తను చిన్నప్పుడు 10th క్లాస్లో నుంచి తన క్లాస్మేట్ అంట, ఇక తనంటే చాలా ఇష్టమంట, తను ఇక ఫారెన్ నుంచి రాబోతున్నాడంట, ఇందాకే నాతో మాట్లాడించింది, తను ఎలా ఉంటాడా ఎలా ఏం చేస్తాడా అని చాలా తొందరగా ఆతృతగా ఉందన్నయ్య, కావ్య వదిన ఫ్రెండ్ అంటే మరి ఆ మాత్రం ఉంటాడు కదా అని చెప్పి అనగానే, ఎవరు ఎవరు అని చెప్పి ఇక రెచ్చిపోతూ ఉంటాడు రాజ్. చెప్పేస్తారు మరి ఎవరంటే, ఏ వేచి చూడాలి, కావ్య వదిన వచ్చి ఇంట్రడక్షన్ చెప్పి చూపిస్తుంది కదా, అప్పుడు ఇక నువ్వు కూడా చూద్దువు కానీ అనగానే, ఏంటి అంత బాగుంటాడంట ఆవిడ గారి ఫ్రెండు అనగానే, బాగుండం కాదంట, చాలా మంచి వ్యక్తి అంట, ఇక కావ్య అంటే అంతకు తోడు కావ్య వదినంటే పడి చచ్చిపోయేవాడంట ఒకప్పుడు, ఇప్పుడంటే కావ్య వదినకి పెళ్ళయింది కానీ ఇక పెళ్లి చేసుకోకుండా ఉండుంటే కావ్య వదిన్ని పెళ్లి చేసుకునేవాడంట, ఆ మాట కూడా చెప్పాడు అనగానే ఇక లోపల ఇక మనసు లోపల చాలా కోపంతో రాజు అయితే సరే సరే ఇంకా ఎంతసేపు చెప్తావు ఆయన గారి గురించి, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే గసిరేసి పంపించేస్తాడు. ఇక కళ్యాణ్ వచ్చి, వదిన గ్రాండ్ సక్సెస్ వదిన, అన్నయ్య అయితే ఇక నీ గురించి చెప్తుంటే ఒక్కొక్క మాటకి ఒక్కొక్క రకం ఎక్స్ప్రెషన్, నువ్వుంటే నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేసేది, అసలు రాజన్నయ్యకి నీ మీద చాలా ప్రేమ ఉంది, నువ్వు వేరే వ్యక్తితో మాట్లాడుతున్నావు అనగానే ముక్కు మీద వచ్చేసింది అయ్యగారికి కోపం. ఇక ఇదే విషయంలో ఏదో రోజు అన్నయ్య మనసులో ఉన్న ప్రేమ కూడా బయటకు వచ్చేస్తుంది వదిన, చూస్తూ ఉండు అని చెప్పి ఇక వదిన అలాగే మరిది ఇద్దరు కూడా ఇక రాజునైతే ఒక ఆట ఆడుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.